సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో నిందితులకే ప్రస్తుతం గాంధీలో వైద్య పరీక్షలు చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే డాక్టర్ నమ్రత, కళ్యాణిని అరెస్ట్ చేశారు పోలీసులు. నమ్రతని, కళ్యాణిని కలిపి విచారించబోతున్నారు పోలీసులు. వైజాగ్ సృష్టి హాస్పిటల్లో పనిచేస్తున్న సర్జన్ ఉషా ప్రస్తుతం పరారీలో ఉన్నట్టుగా పోలీసులు తెలిపారు. సికింద్రాబాద్ సృష్టి హాస్పిటల్లోనే నమ్రత కుమారుడు జయంత్ కృష్ణకి లీగల్ నోటీసులు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. నమ్రత కుమారుడు జయంత్ కృష్ణ ఇప్పటికే సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కి సంబంధించిన డాక్టర్ నమ్రతని అలానే కళ్యాణిని అరెస్ట్ చేశారు. అలానే వైజాగ్ సృష్టి హాస్పిటల్లో పనిచేస్తున్న సర్జన్ ఉషా పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు అరెస్ట్ చేసిన నమ్రతని, కళ్యాణిని కలిపి పోలీసులు విచారించబోతున్నారు. ఇక సికింద్రాబాద్ సృష్టి హాస్పిటల్లోనే లీగల్ ఆఫీస్ ని ఏర్పాటు చేసుకున్నాడు నమ్రత కుమారుడు జయంత్ కృష్ణ.